ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే.
ఇది గాయత్రి మంత్రము, మహామంత్రము, గురు మంత్రము, ఆది మంత్రము, మూల మంత్రము, దివ్య మంత్రము, సూక్ష్మ మంత్రము, వ్యాపక మంత్రము, నిత్య మంత్రము, వేద మంత్రం. ఎన్నో గొప్ప విషయాలు గాయత్రి మంత్రంలో ఉన్నాయి. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రము లేదు అని అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరికి దయ్యాలు పట్టినాయి, గాలి సోకింది, నిద్ర పట్టడం లేదు, లేకపోతే కలవరింతలు, ఏదో ఇంటికి ఏదో అరిష్టం అయ్యింది, ఇలాంటి నమ్మకాలు ఉన్నాయి చాలా మందికి. అటువంటి వాళ్ళు ప్రతిరోజు గాయత్రి జపం చేసుకోవాలి. నలభై రోజులు చేస్తే అష్టదరిద్రాలన్నీ పోతాయి. నలభై రోజుల పాటు మాంసము, గుడ్లు, చేపలు ఏమి తినకూడదు. దుష్ట పదార్థాలు తినకుండా జపం చేయండి. తప్పకుండా మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మేము గ్యారంటీ రాసిస్తాం. కాబట్టి అది మహామంత్రం అని చెప్పారు. కనుక ఆ మహామంత్రం ఉన్నది, కానీ మనం ఎక్కడున్నాం అంటే గోతిలో ఉన్నాం, పాతాళంలో ఉన్నాం. ఎక్కడికి పోతున్నాం? మనుషులు ఏమవుతున్నారు? రాక్షసుల్లాగా తయారవుతున్నారు. రాక్షసులు ఏం చేస్తారు? భార్యను మొదలు కాల్చుకు తింటారు, పిల్లల్ని కాల్చుకు తింటారు, తల్లిదండ్రుల్ని పీక్కొని తింటారు. ఇదే రాక్షసులు చేసే పని. ఏ ఇంట్లో చూసినా సుఖము లేదు, అంతా దుఃఖమే. ఎందుకంటే బుద్ధి లేదు. చెయ్యకూడని పనులన్నీ చేస్తున్నారు, తినకూడనివన్నీ తింటున్నారు, చెప్పకూడనివన్నీ చెప్తున్నారు, ఆలోచించకూడనివన్నీ ఆలోచిస్తున్నారు. అందుకే సుఖము లేదు. ఎప్పుడు డాక్టర్లు, ఆపరేషన్లు, ఇదే పని. హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు. సంవత్సరంలో ఆరు నెలలు హాస్పిటలే. మా ఆయనకు బాగలేదు, మా ఆవిడకు బాగలేదు, నా కొడుకుకు బాగలేదు, మా అమ్మకు బాగలేదు, మా అత్తకు బాగలేదు, మా బావమరిదికి బాగలేదు. ఇదే ఎప్పుడు చూసినా. ఈ లోపల ఎవడో పుట్టుకుమంటాడు. చచ్చిపోతున్నారు. నలభై ఏళ్ళు దాటక ముందే మగవాళ్ళంతా చచ్చిపోతున్నారు. ఎందుకంటే తాగి తాగి, ఊగి ఊగి, వాగి వాగి, పని చేయక సోమరిపోతులై, పని దొంగలై, తిండిపోతులై చేస్తున్నారు.
నలభై నలభై ఐదేళ్ళు కూడా ఎవరు ఆరోగ్యంగా బతకడం లేదు. ఎంత భయంకరమైన పరిస్థితి ఉంది ఆలోచిస్తున్నారు ఎవరైనా? ఎవరికి ఆలోచన లేదు. ఈ పూట బిర్యానీ దొరికిందా, తిన్నాం, సరిపోయింది, ఓ సీసా దొరికితే చాలు, ఈ జీవితం ఈ రోజుకు చాలులే, రేపటి సంగతి రేపుడే రేపే అన్నట్టుగా ఉన్నారు. కాబట్టి ఆ బుద్ధి లేకనే ఈ పనులన్నీ జరుగుతున్నాయి. కాబట్టి బుద్ధి కోసము ఈ మహామంత్రాన్ని మనం స్మరించాం. ఇప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని ఆహుతిస్తాం ఇరవై నాలుగు సార్లు. ఆ తిప్పండి కార్డు వెనక మృత్యుంజయ మంత్రం ఉంది, అందరూ చెప్పండి. మృత్యుంజయ మహామంత్రము ఋషి వశిష్ఠ దేవత రుద్ర ఛంద విరాట్ బ్రాహ్మీ తిష్టుప్ స్వరః దైవతః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ స్వాహ. ఇది అనడం కూడా రావట్లేదు, చాలా మందికి నోరు తిరగడం లేదు. ఎందుకంటే ఏమి ఏమేమి తింటామో తెలియదు, ఈ నోరు చెత్తకుండే అయిపోయింది, అందుకని నోరు పలకదు. కాబట్టి మనము శుద్ధమైన పవిత్రమైన పదార్థాలే తినాలి. తింటే ఏమవుతుంది? బుద్ధి శుద్ధి అవుతుంది. దేవతలు అంటారు, వాళ్ళనే దేవతలు అంటారు. కాబట్టి ఇప్పుడు ఈ మృత్యుంజయ మంత్రంతో ఇరవై నాలుగు సార్లు ఆహుతిస్తాము. అందరూ కూడా స్వాహా చెప్పండి. కనీసం మంత్రం వస్తే మంత్రం చెప్పండి, రాకపోతే స్వాహా చెప్పండి. ఇది మృత్యుంజయ మంత్రంలో ఎందుకోసం అంటే అకాల మరణము, దుర్మరణము, ఆయాస మరణము, మృత్యు భయము, భయంకర మరణాలు, అపస్మారము ఇవన్నీ తొలగించుకోవడానికి వందేళ్ల ఆయుష్ కోసము ఈ మంత్ర జపము చేసుకోవాలని చెప్పారు. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. స్వాహనండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. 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 ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతా స్వాహా. త్రయంబకం యజామహే సుగ.